వంగు మంచిగా.
హలో అందరికీ, welcome back to our channel lookout with Hanshi. నా వరలక్ష్మి వ్రతం నేను ఎలా చేసుకున్నాను ఏంటి అనేది మీకు చూపించబోతున్నాను ఈ వ్లాగ్లో. నేను ముందుగా చేసుకున్న ప్రిపరేషన్ కూడా చూపిస్తాను అనమాట. సో ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేసి నాకు చాలా చాలా స్పెషల్ ఈ సంవత్సరం. ఎందుకంటే ఇది మా కొత్తింట్లో చేసుకున్నాం కాబట్టి కొత్తింట్లో మొదటి వరలక్ష్మి వ్రతం. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. I think you will like this video. So any further delay, let's get started. So యాక్చువల్గా ఏంటి అంటే మేము ఫస్ట్ డే లైక్ థర్స్డే మార్నింగే మార్కెట్కి వెళ్ళి అన్నీ కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాము. సో ఈ మార్కెట్ వచ్చేసి గుడ్ మల్కాపూర్ అనమాట. ఇది అత్తాపూర్కి దగ్గరలో ఉంటుంది అండ్ మాకు 20 మినిట్స్ డ్రైవ్ అవుతుంది బైక్ మీద అయితే. సో ఈ మార్కెట్ ఏంటంటే లైక్ పూల మార్కెట్ సపరేట్గా ఉంటుంది అండ్ పెద్ద వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంటుంది. వెజిటేబుల్ మార్కెట్కి మేము ఎప్పుడు వెళ్ళలేదు, కానీ పూల మార్కెట్కి అయితే ఏ పండగ వచ్చినా లైక్ ఏదైనా డెకరేటివ్ ఫ్లవర్స్ కానీ బల్క్గా ఏదైనా ఫ్లవర్స్ కావాలి అనుకున్నా ఇదే మార్కెట్కి వస్తామన్నమాట. సో ఆ రోజు జనాలు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నారు. బట్ యాక్చువల్గా మీరు హైదరాబాద్లో ఉంటారు అండ్ ఈ ప్లేస్ మీకు కొంచెం దగ్గర అనే వాళ్ళకి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు లైక్ కేజీల్లో అండ్ హాఫ్ కేజీ మినిమం ఇస్తారు. అన్నీ దొరుకుతాయి అనమాట. All kind of flowers like roses, jasmines, పూలదండలు మనం కస్టమైజ్ చేసుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు. సో మాకైతే 2 అవర్స్ పట్టింది. ఫుల్ ఎండగా ఉండే, మా బేబీ కూడా ఫుల్ అలసిపోయి బండి మీదనే పడుకుందనమాట. సో అన్నీ తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి ఇంట్లో అన్నీ సదురుకోవడం స్టార్ట్ చేశాను. సో ఏమేమైతే తీసుకొచ్చుకున్నానో అవన్నీ బయట పెట్టి సో నెక్స్ట్ రోజు పూజకి ఏం కావాలి ఏంటి అనేది అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ ఫ్లవర్స్ అన్నిటిని ఇంట్లో డెకరేట్ చేశాను. సో నాకు ఈ ఫ్లవర్స్తో అండ్ ప్లాంట్స్తో లైక్ యాక్చువల్గా నేచర్ అనే వాటితో ఇంటిని డెకరేట్ చేయడం నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పి ఈ ఫ్లవర్స్ తెచ్చుకున్నానంట. కొన్నిసార్లు ఈ ఫ్లవర్స్ కోసం అనే కూడా అక్కడికి వెళ్ళిన రోజులు ఉన్నాయి. సో యా, అవి అసలు ఎక్స్పెన్సివే కాదు. నాకు ఈ 2 బంచెస్ 200 రూపీస్కి వచ్చాయి. అండ్ ఇంట్లో ఎన్ని అయితే వాజెస్ ఉంటాయో ఆ వాజెస్ అన్నిట్లో ఇలా ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టి ఇల్లంతా ముస్తాబ్ చేసుకున్నాను. నాకు ఏదైనా పండక్కి లైక్ పండగ అన్న వాతావరణం వస్తే ఇంటిని అందంగా ఉంచుకోవడం చాలా అంటే చాలా ఇష్టం అనమాట. సో ఆ పండగ రోజు స్పెషల్గా ఏంటి అంటే ఇలా ఫ్రెష్ ఫ్లవర్స్తో, గుమ్మం ముందు మంచి ముగ్గుతో అండ్ ఆల్సో లైక్ మంచి డేకర్తో అందంగా అలంకరించుకోవడం ఇంటిని నాకు చాలా ఇష్టం. సో ఎంత బాగుంటాయో, ఎంత బ్యూటిఫుల్ వైబ్స్ ఉంటాయో ఇంటికి ఇప్పుడు చూడండి మీరు.
సో నేను అదంతా చేసేలోపు మోహని ఇలా తోరణాలన్నీ, మామిడి తోరణాలు అయితే కట్టేశాడనమాట దేవుడి మందిరానికి, బయట గుమ్మానికి అంతా. అండ్ ఈ కలవ పూలు కూడా తీసుకొచ్చాం. అమ్మవారికి కలవ పూలు ఖచ్చితంగా పెడతాం కదా, అవి రాత్రి నీళ్ళల్లో వేసేస్తే పొద్దున అయ్యేసరికి విచ్చుకుంటాయని నీళ్ళల్లో వేసి పెట్టాను. అండ్ అత్తమ్మ కుకింగ్ అంతా ప్రిపేర్ చేశారనమాట. లైక్ ప్రీ ప్రిపరేషన్ ఉంటుంది కదా, శనగలు నానబెట్టడం అని, బూరెలకి పిండి రుబ్బడం అని చెప్పి ఇవన్నీ చేశారు. అండ్ ఫ్రూట్స్ కూడా మేము అమ్మవారికి 5 వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకొని పెడతామన్నమాట. అండ్ అరటిపళ్ళు కూడా తీసుకొచ్చాను, ఎందుకంటే ఇప్పుడు మనం తాంబూలం ముత్తైదువులకి తాంబూలం ఖచ్చితంగా అరటిపండు లైక్ ఏదైనా 2 కైండ్స్ ఆఫ్ ఫ్రూట్స్తో ఇస్తాం కదా, బల్క్గా బనానాస్ కూడా తీసుకొచ్చాను అనమాట. అండ్ ఈ బాస్కెట్ లింక్ ఎవరు అడగకండి ప్లీజ్, ఎందుకంటే ఇది దివాళీ గిఫ్ట్ స్వీట్స్ తీసుకున్నప్పుడు దానిలో వచ్చిందనమాట. అండ్ యా, ఈ బ్లౌజ్ పీసెస్ అయితే నేను 5 తీసుకున్నాను, అట్లీస్ట్ 5గురు ముత్తైదువుల కన్నా కుంకుమ బొట్టు పెడదాము అని చెప్పి. అండ్ ఏ వరలక్ష్మి వ్రతానికైనా, అంటే ఇప్పటికీ ఇది నాకు నాలుగవ వరలక్ష్మి వ్రతం అనమాట. సో ఈసారి రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని చెప్పి ఇలా బ్యాంగిల్స్ది హోల్డర్ తీసుకున్నాను. ఎవ్రీ టైం ఏదో ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. అండ్ ఈసారి ఇది తీసుకున్నాను. ఇది చాలా ట్రావెల్ ఫ్రెండ్లీ ఉంటుంది. నేను ఒకటి వాడుతున్నాను, చాలా బాగుంది. అందుకని ముత్తైదువులు కూడా గాజులు పెట్టి అందులో ఇస్తే బాగుంటుంది కదా, అండ్ వాళ్ళు యూస్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో 5 తీసుకున్నాను అనమాట. సో అన్నీ ఈ కేన్ బాస్కెట్లో పెట్టేసుకుంటాను. సో రేపటి రోజున ఏది ఎక్కడ ఉంది అని చెప్పి ఎత్తుక్కోకుండా, సో నాకు ఫ్రీగా ఉంటుంది కాబట్టి పెట్టుకుంటున్నాను. ఇందులోనే రిటర్న్ గిఫ్ట్స్ కానీ, జాకెట్ ముక్కలు కానీ, వాళ్ళకి కావాల్సిన కవర్స్ అండ్ శనగలు వేయడానికి కవర్లు అన్నీ. శుక్రవారం పొద్దున్నే 5:30కి లేచానమాట. సో ఆ రోజు రాత్రి పడిన వర్షానికి మొక్కల్లోంచి మట్టంతా బయటకు వచ్చేసి ఈ బయటంతా పాడైపోయింది.
And yeah, as usual milk and coconut వచ్చేసాయి అనమాట. అవన్నీ తీసుకుని బయట పెట్టి ఇంకా నా పని స్టార్ట్ చేశాను. ఈరోజు మా మెయిడ్ కూడా రానని చెప్పింది అనమాట. పండగలు మన ఒక్కళ్ళకే ఉంటే ఎలాగా, పాపం వాళ్ళు కూడా పండగలు చేసుకోవాలి కదా. సో ఆ రోజు ఆవిడ రాలేదు కాబట్టి నాకు ఇంకొంచెం ఎక్స్ట్రా పని, ఎక్స్ట్రా ఎక్సర్సైజ్ అనమాట. సో పొద్దున్నే ఇంకా లేచి ఇల్లు ఊడవడంతో స్టార్ట్ చేసేసాను 5:30 కల్లా. అండ్ ఈలోపు అత్తమ్మ లేచి లైక్ స్నానం చేసేసుకుని ఆవిడ ముందు కుకింగ్కి ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసారు. సో నేనైతే ఫస్ట్ ఇల్లంతా ఊడ్చుకొని మాప్ కొట్టుకొని, అంటే చాలామంది ముందు రోజు చేస్తారు, బట్ మాకు ఇంట్లో ఏంటంటే ముందు రోజు చేయడం అది అలవాటు లేదనమాట. అంటే మళ్ళీ ఒకవేళ ముందు రోజు ఊడ్చుకున్నా మళ్ళీ ఆ రోజు మళ్ళీ ఊడ్చుకుంటాము, ఎందుకంటే అది తెల్లారిపోతుంది, రోజు మారిపోతుంది అని చెప్పి. సో అందుకనే ఆ రోజే మొత్తం అంతా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. సో అరౌండ్ 5:30కి స్టార్ట్ చేస్తే నా పని లైక్ ముగ్గులు వేసి గుమ్మానికి పసుపు కుంకుమ అదంతా రాసి చేసేసరికి ఆల్మోస్ట్ 6:45 అయింది. శ్రావణ శుక్రవారం ఏ గుమ్మం చూసినా చక్కగా అలంకరించి బొట్లు పెట్టి భలే ఉంటుంది కదా. సో అలానే మా గుమ్మం కూడా చక్కగా అలంకరించి బొట్లు పెట్టాను అనమాట. లాస్ట్లో పువ్వులు పెట్టాను. అండ్ నాకు వాకిట్లో కలర్ రంగోలీ వేసుకుంటే చాలా ఇష్టం, భలే నిండుగా అనిపిస్తుంది. సో మాకున్న ఈ చిన్న బుజ్జి స్పేస్లోనే ఇలా చిన్న రంగోలీ ఒకటైతే వేసుకున్నాను. పనంతా అయిపోయిన తర్వాత ఇంకా స్నానం చేసేసి ఫ్రెష్ అయ్యి ఇంకా అమ్మవారికి పీఠం రెడీ చేస్తున్నాను అనమాట. సో ప్రతి సంవత్సరం మా పాతింట్లో ఉన్నప్పుడు హాల్లో పెట్టేదాన్ని, ఎందుకంటే అక్కడ దేవుడి మందిరం కొంచెం చిన్నగా ఉండేది. బట్ ఇప్పుడు కొంచెం పెద్దగానే ఉంది కాబట్టి అమ్మవారిని దేవుడి మందిరంలోనే పెడదాము, అక్కడే డెకరేట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. సో ఈ చీర అమ్మవారికి కడుతున్నాను అనమాట. సో అమ్మవారికి శారీ డ్రేప్ చేద్దామని చెప్పి ప్రిపేర్ చేసుకుంటున్నాను అంతా. సో కింద ఎందుకు వేశాను, మ్యాట్ మీద ఎందుకు వేయలేదు అంటే మ్యాట్ యాక్చువల్గా నా దగ్గర లేదు, ఉన్నది ప్లే మ్యాట్ మా అమ్మాయిది అనమాట. అది డైలీ యూస్ చేస్తూ అంటే దాన్ని తొక్కడం చేయడం అదంతా చేస్తాం కదా, అందుకని మళ్ళీ ఒకసారి తడి బట్ట అలా వేసి నేను ఎక్కడైతే కూర్చున్నానో అక్కడ తడి బట్టతో ఒకసారి కింద తుడిచి అప్పుడు ఆ అమ్మవారి చీరని ఫోల్డ్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ మీ అందరికీ తెలిసిందే అమ్మవారిని ఎలా పీఠం వేస్తామని చెప్పి. ముందు బియ్యం పిండితో చక్కగా ముగ్గు వేసి అండ్ దాని మీద పసుపు కుంకుమ వేసి అండ్ ఒక ప్లేట్లో బియ్యం మీద మళ్ళీ కొంచెం పసుపు కుంకుమ వేసి ఇప్పుడు బిందె మీద నేనైతే ఒక బిందె మీద దాని మీద ఇంకొక చెంబు పెట్టి బేస్ చేసుకుని దాంతో అమ్మవారికి చీర కట్టి రెడీ చేస్తాను అనమాట.
అది అమ్మవారి అలంకరణ అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. సో నేను ఈ వెండి మొహం అమ్మవారిని తీసుకున్నాను, లైక్ నా పెళ్ళైన ఫస్ట్ సంవత్సరంలోనే. సో అప్పటి నుంచి ఇదే అమ్మవారిని ఇలానే పెడుతున్నాం అనమాట. అండ్ గౌరీదేవిని పెట్టుకుని ఆ అమ్మవారిని ఇంకొంచెం పూలతో అలంకరించుకుని మొత్తం అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మవారికి ముందు పెట్టేవి ఉంటాయి కదా, లైక్ చీర, గాజులు, జాకెట్ ముక్క, తాంబూలం. అండ్ మేము బూరెలు ఇలా సారల్లాగా పోస్తామన్నమాట. అంటే అమ్మవారికి వడిబియ్యం ఎలా పోస్తామో అలా బూరెలు పోస్తాం మేము, మాకున్న ట్రెడిషన్ అనమాట. అందుకని అరిటాకు వేసాను. అండ్ అమ్మవారు నా కోరిక తీర్చింది ఫైనల్గా. సో నాకు ఈ కంటి నెక్లెస్ తీసుకుందామని ఆల్మోస్ట్ పెళ్ళైనప్పటి నుంచి చాలా కోరికగా ఉండేది. అండ్ ఈ సంవత్సరం ఆ కోరిక తీరింది. సో వరలక్ష్మి వ్రతానికి నేను దాచుకున్న డబ్బులతో కంటి హారం ఒకటి, కంటి నెక్లెస్ ఒకటి తీసుకున్నాను అనమాట. సో బూరెలు ఎలాగో అరిటాకు మీదే మేము ప్రసాదం లైక్ ఒడిబియ్యం లాగా పోస్తాం కాబట్టి ప్రసాదాలు ఏవైతే చేస్తామో 5 రకాల ప్రసాదాలు చేస్తాము. అవన్నీ నేను ఇలా వెండి గిన్నెల్లో వెండి కంచంలోనే పెట్టి అమ్మవారికి సమర్పిస్తానన్నమాట. సో అరిటాకు మీద బూరెలతో కలిపి 5 రకాల ప్రసాదాలు. అండ్ అందరికీ తెలిసిందే రూపు వేస్తాం కదా అమ్మవారికి, ఆ రూపు కూడా వేస్తున్నాను. అమ్మవారిని అంతా రెడీ చేసేసిన తర్వాత నేను రెడీ అయిపోయాను అనమాట. సో ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ టైం చాలా అయిపోతుంది కాబట్టి నేను పట్టు చీరలు ఇలాంటి టైంలో ఎక్కువ ప్రిఫర్ చేయను. అందుకనే ఇలాంటి జార్జెట్ are silk sari కొనుక్కుంటాను అనమాట. ఎందుకంటే ఇది కట్టుకోవడం కూడా ఈజీ అవుతుంది అండ్ టైం టేకింగ్ ప్రాసెస్ కాదు. సో అమ్మవారికి అలా దీపారాధన చేసేసి అండ్ ఇలా బూరెలు వరుసగా పోస్తామని చెప్పాను కదా, ఒడిబియ్యం లాగా బూరెలు కూడా అమ్మవారికి సమర్పించేస్తున్నాను అనమాట. అండ్ ఆ తర్వాత పూజ స్టార్ట్ చేసాము.
రసం దేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం శరణే నిత్యమయం కామర్థ సిద్ధయే రత్నవక్రతుంతం చ ఏకదంతం తృతీయం కృష్ణపింగాక్షరం గజవక్రం సతృకం లంబోదమవర్ణం తథాష్టం నవం పాలచంద్రం దశమం తు వినాయకం ఏకదశం గణపతి ద్వాదశం తు గజనమాని. వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం. నారాయణం పరబ్ర వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకో, లక్ష్మీనారాయణమూర్తి అని. ఒక రూపాయి బిళ్ళ, 2 అక్షంతలు ఒక్కొక్క నామానికి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. ముందు దండం పెట్టుకో అమ్మవారికి, మనసులో ఉన్న కోరిక చెప్పుకుని దండం పెట్టుకో. శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి. లక్ష్మీనారాయణమూర్తి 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 నారాయణి నారాయణి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి త్రిశక్తిమయి వైష్ణవి మాత రాజరాజేశ్వరి దేవి తల్లి. ఓం పకృత, ఈ చెయ్యి ఇక్కడ చెయ్యి పెట్టుకో. ఓం పకృతాయ నమః, ఓం వికృతాయ నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూత మహాలక్ష్మికి దండం పెట్టుకో. అమ్మ కనక మహాలక్ష్మి మా ఇంట నిండా కనక వర్షం కురిపించి తల్లి ఆయురారోగ్యం. అపనీయ శిరాయ దూరం నారాయణీ ప్రణయనీనయాంబువాహ ఇష్టావిశిష్టమతో యోపి యయార్థ యార్థ దృష్టతే ఏమాబ్జపీఠికాయ్ నమోస్తుతే భూమండలనాయకాయ్ నమోస్తుతే దేవాదిదేపరాయ్ నమోస్తుతే సార్గ్యత యుద్ధవల్లభాయ్ నమోస్తుతే దైవ్య మృగనంబరధర దేవి నానాలంకరభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే.
అది పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి హారతిచ్చి పూజ సమర్పించేస్తామన్నమాట.
అన్నిట్ల మీద నైవేద్యం, అన్ని నైవేద్యాల పేర్లు చెప్పాలి. పులిహార, పరమన్నం, శనగలు, ప్రసాదం, పూర్ణాలు. నైవేద్యాన్ని స్వీకరించి లక్ష్మీనారాయణమూర్తి లక్ష్మీనారాయణమూర్తి స్వీకరించి తండ్రి స్వీకరించమ్మా అని చెప్పాలి.
పూజ అయిపోయిన తర్వాత పూజలోంచి ఇంకా తోరణం తీసి మోహన్తోనే కట్టించుకుంటానన్నమాట. అండ్ తోరణం కట్టించుకున్న తర్వాత మా ఆయనకి ఎంతో ఇష్టమైన మూమెంట్, సంవత్సరం మొత్తం ఎదురు చూస్తారనమాట ఆ మూమెంట్ కోసం. అదేంటో మీరే చూడండి.
ఒంగు మంచిగా. అయిపోయిందమ్మా.
అండ్ యా, సో ఇప్పుడు ఏంటి అని అంటే మేము మార్నింగ్ ఈ బూరెలు ఎవరికైనా ఒడి నింపుతామన్నమాట, మా దగ్గర ఉన్న ట్రెడిషన్. సో ఎవరైనా ముత్తైదువుని పిలిచి, పెద్దవాళ్ళైతే ఇంకా మంచిది, ముత్తైదువుని పిలిచి ఆవిడకి ఒడిలో ఇలా బూరెలు, జాకెట్ ముక్క, తాంబూలం అన్నీ ఇచ్చి వాళ్ళ దీవెనలు తీసుకుని వాళ్ళ ఒడి నింపిన తర్వాత నేను ఇంకా భోజనం చేయొచ్చు అనమాట. వ్రతం కంప్లీట్ అయినట్టు మా దానిలో. నాకు తెలిసి ఇది అందరికీ ఉండదు. సో మా దానిలో అయితే మేము ఇలా ఒడి నింపిన తర్వాత పొద్దున పూట ఒక ముత్తైదువుకి నేను భోజనం చేయొచ్చు అనమాట, వ్రతం కంప్లీట్ అయినట్టు. సో ఆ ముత్తైదువుకి ఒడి నింపిన తర్వాత ఇంకా భోజనం స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ లంచ్ టైం అయిపోయింది. సో కొంచెం ప్రసాదం తిని ఆ రోజు ఇంకా అరిటాకులోనే భోజనం చేస్తామన్నమాట. భోజనం చేసి ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఇంకా పని స్టార్ట్ చేశాను అనమాట. కిచెన్ అంతా చాలా మెస్సీగా అయిపోయింది. అండ్ ఈవినింగ్ పేరంటం పెట్టుకుంటాం కదా, అంటే ఐదుగురు ముత్తైదువులకి తాంబూలం ఇస్తాం కాబట్టి నేను మా అపార్ట్మెంట్లోనే ఒక ఐదుగురిని పిలుచుకున్నాను అనమాట ముత్తైదువుల్ని. వాళ్ళకి తాంబూలం ఇద్దామని చెప్పి అన్నిటినీ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఈవినింగ్ మళ్ళీ ఒకసారి దీపారాధన చేసి అమ్మవారికి, అండ్ బయట తులసి మొక్క దగ్గర కూడా దీపారాధన చేసి అంతా క్లీన్గా ఇల్లు పెట్టుకున్నాను అనమాట. సో ముత్తైదువుల్ని ఇక్కడ కూర్చోబెడతాను. అండ్ నేను పిలిచినట్టే ఐదుగురు ముత్తైదువులు వచ్చారు. I'm so so happy. And నేను ఒక ముగ్గురు దగ్గర తాంబూలం తీసుకుని వచ్చాను. ఇది మా వరలక్ష్మి వ్రతం మొత్తానికి ఇలా అయ్యిందనమాట. సో మీ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు కుదిరితే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel lookout with Hanshi. And I hope మీకు నా వ్లాగ్స్ కానీ నా కంటెంట్ కానీ నచ్చుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే కూడా కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చెప్పండి. అండ్ మా చిన్ని మహాలక్ష్మి ఇక్కడ ఉంది, అస్సలు సతాయించలేదు, చాలా బాగా ఆడుకుంది. అండ్ లాస్ట్లో కొంచెం ఫోటోలు దిగమంటేనే సతాయించింది, బట్ I'm happy. Yeah, ఈ వీడియో ఇంతటితో సమాప్తం. See all on the next video very soon. Bye bye.